దేవునికి స్తోత్రం. నిన్నటి దినాన నా జీవితంలో జరిగిన ఒక చిన్న సంఘటన గుర్తొచ్చింది కాబట్టి చెప్పాను. నేనేం సిద్ధపడలేదు, ఇది దేవుడు చేసిన గొప్ప కార్యం చెప్తున్నా. పిల్లలకి ఈస్టర్ వస్తుంది కదా, మన దగ్గర ఒక నలుగురు పిల్లలు ఉన్నారు నా దగ్గర. ఆ నలుగురు పిల్లలు దూర ప్రాంతం, అనాథ పిల్లలు, ఏదన్నా బట్టలు ఇప్పిద్దామని ఐదు ఆరుగురిని అడిగా. ఐదు ఆరుగురిని అడిగితే ఎవ్వరు ఒప్పుకోలేదంటే చూద్దామండి అన్నారు. ఎవరు ఇప్పిలా. క్రిస్టమస్కి ఇప్పిస్తారు చాలామంది పాపం, దీనికి కూడా ఇప్పిస్తే బాగుంటుందిలేని అడిగాను, ఎవరు ఇప్పిలా. చివరికి నా మనసు ఏమనిపించిందంటే, అంటే వాళ్ళు ఇప్పిస్తేనేనా లేకపోతే నువ్వు ఇప్పివా అన్నట్టు అనిపించింది. సరే మనకంటే ఖర్చులు ఉంటాయి కదా, ఎవరన్నా ఇప్పిస్తే బాగుంటుందని మన ఆలోచన. కానీ ఎవ్వరు ముందుకు రాల. నాకు నా మనసులో నా ప్రేరేపణ ఏంటంటే నేనే ఇప్పిద్దామని చక్రికి చెప్పా. చక్రి పాపం చాలా కష్టపడతారు బిడ్డలు, పాపం మన దగ్గర చాలా పరిచర్యలు కష్టపడతా ఉంటారు, ఊడుస్తారు, శుభ్రం చేస్తారు. ఈరోజు మళ్ళీ సాయంత్రం అక్కడ కూడెక్కి మోస్తారు పాపం పిల్లలు. వాళ్ళ కోసం ప్రార్థన చేస్తూ ఉంటా. నేను చేయలేకపోయినా బిడ్డలు దేవుడు ఆ బిడ్డలను ఇచ్చాడు మనకి, దేవునికి స్తోత్రం. అందుకనే చెప్తున్నా, యవ్వన బిడ్డల కొరకు ఎప్పుడు ప్రార్థన చేస్తూ ఉండండి. దేవుడు మంచి శక్తిని బలమును వారికి ఇవ్వాలి. బిడ్డలు కష్టపడి పని చేస్తూ ఉంటారు. బట్టలన్నా ఇప్పిద్దాం చక్రి, నేను ఇస్తాను బట్టలు ఇప్పి అన్నా. తీసుకెళ్ళి ఈరోజు నిన్న బట్టలు, నిన్న అర్ధరాత్రి 11:30 అప్పుడు మస్కట్ నుంచి, ఈ దేశం కాదు ఈ దేశం, మస్కట్ నుంచి ఒక సహోదరి ఫోన్ చేసింది. ఫోన్ ఎత్తాను నేను, పాస్టర్ మేల్కొని ఉన్నా. ఫోన్ ఎత్తితే మస్కట్ నుంచి ఆమె మాట్లాడింది. స్పీకర్ పెట్టాను, పాస్టర్ గారు కూడా మాట్లాడారు. మస్కట్ నుంచి ఫోన్ చేసి, నేను ఎప్పటి నుంచో మీకు చిన్న కానుక పంపించాలనుకుంటున్నానండి, యూట్యూబ్లో మీ వాక్యాలు వింటా ఉన్నాను, మస్కట్ ఎక్కడ, ఇండియా ఎక్కడ చెప్పండి, మస్కట్ దేశం ఎక్కడ, ఇండియా ఎక్కడ. దేవుడు అక్కడ ఉన్నటువంటి ఆమెను ప్రేరేపించి, అది కూడా ఆమె ఎప్పటి నుంచో అనుకుంటుందంట నాకు చిన్న కానుక పంపించాలని మన మందిరానికి. ఆమె అక్కడ నుండి ఫోన్ చేసి, ఇప్పుడు నాకు ఈ ఈస్టర్ కన్నా పంపిద్దాం అనుకుంటున్నానండి, ఒక చిన్న కానుక పంపిస్తాను, రేపు అది మీ పరిచర్యకు వాడండి అని చెప్పింది. నేను పిల్లలకి 3,500 నాకు ఖర్చు అయిందండి. 3,500 నాకు గుడ్డలకు ఖర్చు అయింది. 4,000 అయితే బేరం ఆడితే 3,500కి ఇచ్చారు మన పిల్లలకి. ఆమె 10,000 రూపాయలు వేసింది నాకు. దేవునికి స్తోత్రం. చూడండి, దేవుడు ఎంత గొప్ప దేవుడు, ఎంత గొప్ప కార్యం జరిగిస్తాడు. నేను నా ఫోన్పేలో నుంచి 3,500 పిల్లలకి తీస్తే దేవుడు నా దాంట్లో ఎంత వేసాడు?
తప్పకుండా అండి, రుణాన్ని ఉంచుకోడు దేవుడు. నువ్వు నీకు ఏ దిక్కు నుంచి సహాయం చేస్తాడు, ఏ విధంగా సహాయం, ఒక ఆరోగ్యపరంగా చేయొచ్చు, ఆర్థికంగా చేయొచ్చు, నీ కుటుంబంలో ఏ రకంగా తప్పకుండా దేవుడు మాత్రం రుణాన్ని ఉంచుకోడు. దేవునికి స్తోత్రం. అది మన దేవుడు గొప్పతనం. అందుకు చెప్పాను, నా ఫోన్పే 10,000కి నిండింది, 3,500 తీస్తే 10,000కి నిండింది. హల్లెలూయా. ఎందుకని మనం ముందుండాలి పరిచర్యకి, సేవకి, దేవుని పని చేయటానికి, దేవుని బిడ్డలకు చేయటానికి మనం ముందుకొస్తే దేవుడు తప్పకుండా మన జీవితంలో కార్యాలు జరిగిస్తాడు. అది రూపాయి కానీ 2 రూపాయలు కానీ నీకున్న దానిలో మంచి మనసుతో దేవునిది, అది ఒక కూరగాయ, ఒక బియ్యమా, ఒక గుప్పిడి బియ్యమా చాలు దేవునికి తీ, దేవుని కోసం తీ. అది ఊరకనే ఆ మనస్సు ఉండాలి. అది చూస్తుంటాడు ఆయన. అసలు నా బిడ్డలకు ఆ మనస్సు ఉందా లేదా, ఉత్త చేతులతోనే వస్తున్నారా, ఏదన్నా అభివృద్ధి చెందుతున్నారా నాకు ఇచ్చే దానిలో అని కూడా దేవుడు చూస్తూ ఉంటాడు అన్నమాట. దేవునికి స్తోత్రం. కానీ నా మాట విని నా సంఘ బిడ్డలు చాలామంది తీస్తున్నారండి. నేను గర్వంగా చెప్తాను, నా సేవకులకు చెప్తాను, సేవకుల కూడికి కొన్ని వేలు ఖర్చు పెడతాను, కృతజ్ఞత కూడికి కొన్ని వేలు ఖర్చు పెడతాను, ఉన్న ఎక్విప్మెంట్స్ కొన్ని వేలు ఖర్చు పెడతాను. నా దగ్గరికి సేవకులు వస్తే నేను చెప్పేది ఏంటంటే, నా సంఘం వల్ల నేను ఇదంతా చేయగలుగుతున్నానని చెప్తా. దేవునికి స్తోత్రం. ఆ ఆశ్రమ పరిచర్య వేరు, కానీ ఈ సంఘ పరిచర్యల్లో అన్న సేవకులారా మీకు ఏదన్నా ఒక రూపాయి ఇవ్వగలుగుతున్నానంటే, ఈ కూడికలు నడిపించగలుగుతున్నానంటే, ఈ ఎక్విప్మెంట్స్ కొనగలుగుతున్నానంటే, నా సంఘ బిడ్డలు కొంతమంది సహృదయులు నెల నెల దశమ భాగాలు తీసి వాళ్ళు ఇస్తున్నారని వాళ్ళు కష్టపడిన దాంట్లో వాటితోనే నేను ఇవన్నీ చేయగలుగుతున్నానని చెప్తున్నా. మీ అందరికి నిండు వందనాలు. దేవుడు దశమ భాగాలు తీస్తున్న మిమ్మల్ని దీవించునుగాక. దీనికి తగ్గ ప్రతిఫలం తప్పకుండా ఉంటుంది. నేనేదో స్టేజీ మీద ఉండి మామూలుగా చెప్తున్న మాటలు కాదు, ఏ దిక్కు నుంచి ఏ విధంగానైనా మీకు సహాయం అందుద్ది. దేవునికి స్తోత్రం. విశ్రాంతి దినం గడిచిపోగానే మగ్దలేని మరియ, యాకోబు తల్లి అయిన మరియ, సలోమియు వచ్చి ఆయనకు పూయవలెనని సుగంధ ద్రవ్యములను తీసుకొని పెందలకడ సమాధి దగ్గరికి వచ్చారు. దేవునికి స్తోత్రం.